చేనేత పవర్లూమ్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం చేయాలని తెలంగాణ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంజి మురళీధర్ కోరారు. చేనేత పరిశ్రమ అభివృద్ధి కోసం, కార్మికుల సంక్షేమం కోసం చేనేత బోర్డు ఏర్పాటు చేసి బడ్జెట్ వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేశారు. చేనేత పవర్లూమ్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గురువారం తెలంగాణ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద నిరసనలు, ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో తెలంగాణ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంజి మురళీధర్ మాట్లాడుతూ చేనేత పవర్లూమ్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం, చేనేత పరిశ్రమ అభివృద్ధి కోసం, కార్మికుల సంక్షేమం కోసం చేనేత బోర్డు ఏర్పాటు చేసి బడ్జెట్లో వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేశారు. పవర్లూమ్ కార్మికులకు పీఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తూ పవర్లూమ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, బడ్జెట్లో వెయ్యి కోట్లు కేటాయించాలని, కార్మికుడిని యజమానిగా చేసే వర్కర్ టు ఓనర్ పథకాన్ని రాష్ట్రవ్యాప్తంగా అమలు చేయాలని, చేనేత పవర్లూమ్ కార్మికుడికి ఐదు లక్షల రూపాయల పెట్టుబడి సహాయం అందించాలని, ఇల్లు లేని చేనేత కార్మికులకు హౌస్ కమ్ వర్క్ షెడ్ పథకాన్ని పునరుద్ధరించాలని, చేనేత సహకార సంఘాలలో నిల్వ ఉన్న చేనేత వస్త్రాలను టెస్కో ద్వారా కొనుగోలు చేసి నిధులు విడుదల చేయాలని కోరారు. అలాగే ప్రతి కార్మికునికి జియో ట్యాగ్ వేయాలి, ప్రతి చేనేత కార్మికునికి స్టాండు మగ్గాలు ఇవ్వాలి, లక్ష రూపాయల వరకు చేనేత పవర్లూమ్ కార్మికులకు రుణమాఫీ చేయాలని, అర్హులైన కార్మికులందరికీ రేషన్ కార్డులు, పెన్షన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం అదనపు కలెక్టర్ శ్రీనివాస్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కందగట్ల గణేష్, చేనేత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు కర్ణాటి వెంకటేశం, రాష్ట్ర కమిటీ సభ్యులు గంజి నాగరాజు, పవర్లూమ్స్ జిల్లా అధ్యక్షుడు గడ్డం దశరథ, చెరకు సైదులు, సింగం శివ, కర్ణాటి శ్రీరంగం, రాపోలు వెంకటేశం, జల్లా నరసింహ, సింగంగిరి, మిరియాల వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
చేనేత కార్మికులు, పవర్లూమ్ కార్మికుల సమస్యలపైన రాష్ట్ర ప్రభుత్వం అవలంబించే విధానాలు, గతంలో జియోటాకు చేనేత కార్మికులు కొట్లాడగా జియోటాకు ఇచ్చారు. ఆ జియోటాక్ కూడా అందరికీ ఇవ్వలే. ప్రతి మగ్గం నేసే చేనేత కార్మికు కానీ, అనుబంధ కార్మి వృత్తిదారులకు కానీ, అనుబంధ వృత్తి అంటే అచ్చులతికే వాళ్ళు, రంగులద్దే వాళ్ళు, సిటుకు చుట్టే వాళ్ళు, అదే ఆశపోసే వాళ్ళు, వీళ్ళంతా అనుబంధ వృత్తులు. అనుబంధ వృత్తిదారులకు అందరికీ జియోటాక్ ఇవ్వాలి. అదేవిధంగా ఇవాళ వృత్తి సంక్షేమం, వృత్తి రక్షణ సంక్షేమం గురించి పాటుపడాలి, గవర్నమెంట్ పాటుపడాలని, వృత్తి రక్షించాలని, ఇవాళ సహకార వ్యవస్థ మొత్తం కుప్పకూలింది. సహకార సంఘాలు నడవాలని, సహకార సంఘాలు పేరుకుపోయిన బట్టలు కొనుగోలు చేయాలని, చేనేత కార్మిక కూలి గిట్టుబాటు అయ్యే విధంగా ప్రభుత్వం సవరించాలని, అదేవిధంగా పౌరులు కార్మికులు కూలి గిట్టుబాటు అయ్యే విధంగా కూలి సవరించాలని ఇవాళ ప్రభుత్వం చిట్ ఫండ్ పెట్టింది. చిట్ ఫండ్ గతంలో పెట్టి ఇప్పుడు ఆగస్టు నుంచి బంద్ అయింది. దాన్ని మళ్ళా జీవో ఇచ్చిర్రు, విధి విధానాలు రూపొందించలే. విధి విధానాలు రూపొందించాలని, అందరికీ ఆ చిట్ ఫండ్ కట్టించాలని, అదేవిధంగా ఇవాళ బీమా కూడా వయసుతో నిమిత్తం లేకుండా బీమా అందరికీ, చనిపోయిన కార్మికులు అందరికీ బీమా ఇవ్వాలని, చేత కార్మిక పౌరులకు అందరికీ బీమా ఇవ్వాలని, అదేవిధంగా ఇవాళ రుణమాఫీ రైతులకు రుణమాఫీ చేసిర్రు. ఇవాళ చేనేత కార్మికులు రుణమాఫీ, పవర్లూమ్ కార్మికులు చేనేత రుణమాఫీ చేయాలని రుణమాఫీ ప్రకటించింది తప్ప దాన్ని అమలు ఇంతవరకు రుణమాఫీ చేయలేదు. పవర్లూమ్ కార్మికులకు రుణమాఫీ చేయాలని, ఉచిత కరెంట్ ఇవ్వాలని, అదేవిధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చాలా సంక్షేమ పథకాలు ఇవాళ ప్రకటించింది. అవి మొత్తం గతంలో కేంద్ర ప్రభుత్వం ఏమీ ఇవ్వకుండా, బడ్జెట్ లేకుండా, ఏది లేకుండా పోయింది. ఆ బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయించాలి, జిఎస్టీ రద్దు చేయాలి. ముఖ్యంగా నూలు మీద, ఆ బట్టల మీద ఇవాళ జిఎస్టీని ఎత్తేయాలని, ఇవాళ టెస్కో ద్వారా బట్టలు సహకార వ్యవస్థ సంఘంలో ఉన్న బట్టలు మొత్తం ప్రభుత్వమే కొనుగోలు చేయాలి, సహకార రంగాల ద్వారా అందరి పని కల్పించాలని, ఇవాళ చేనేత కార్మికులు ఆకలి చావులు ఆత్మహత్య చేనేత కార్మికులకి, పౌర్లు కార్మికులకి ఎక్సైజ్ ఇచ్చి వాళ్ళ కుటుంబాలని భార్యలకు కానీ ఎవరికి కానీ యొక్క పని కల్పించి వాళ్ళకు పెన్షన్ ఇవ్వాలని, అందరు పెన్షన్ ఇవ్వాలని, అందరు రేషన్ కార్డులు ఇవ్వాలని, అందరికీ ఇవాళ నల్గొండ టౌన్లో కానీ నల్గొండ జిల్లాలో కానీ ఇవాళ చేనేత కార్మికులు మొత్తం సంక్షోభంలో ఉండి ఇల్లు లేదు, ఇల్లు లేక కిరాయి ఇళ్ళు ఉండి పౌరులు నడుపుతుర్రు. ఆ కిరాయి ఇళ్ళ ఉన్న వాళ్ళందరికీ భూమి ఇచ్చి ఇల్లు ఇవ్వాలని, అదేవిధంగా నల్గొండ టౌన్ కనీసంగా మగ్గం చేనేత కార్మికులు వాళ్ళందరికీ గృహవసతి కల్పించి ఇవాళ గవర్నమెంట్ రుణాలు ఇస్తుంది, పెన్షన్లు ఇవ్వాలని, అదేవిధంగా రేషన్ కార్డులు ఇవ్వాలని, ఇవన్నీ దీని మీద ఇలా ధర్నా పెట్టినాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకొచ్చి కలెక్టర్ మెమోరాండం ఇస్తున్నాం. కలెక్టర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని మెమోరాండం ఇచ్చి ఈ సమస్య తక్షణం పరిష్కరించాలి.
చేనేత సమస్యలని పరిష్కరించాలి గవర్నమెంటు. దేశంలో ఫస్ట్ ప్రధానంగా రైతు అంటాడు. రైతు గిట్టుబాటు ధర రైతు అయితే ఏ విధంగానైతే పోరాటం చేస్తుండో, రైతు అన్నం పెట్టే రైతుని ఏ విధంగానైతే దేశానికి ఎన్ముక అనేవాడు. తర్వాత రైతు తర్వాత చేనేత అంటాడు. చేనేత రంగాన్ని మొత్తం గంగలో తుంగలో దొక్కిపోతుర్రు ఈ గవర్నమెంట్లు. మా చేనేత రంగాన్ని కాపాడాలి, చేనేత కార్మికుల బాగోగులు చూడాలి, తక్షణమే ఈ చేనేత రంగాన్ని కాపాడాలని. రైతన్నకి ఎంతైతే విలువ ఉందో చేనేతన్నకు కూడా అదే విధంగా గౌరవంగా మా చేనేతన్నని కాపాడాలని అందుకే ఈ ధర్నా నిరసన కార్యక్రమాన్ని తెలియజేశాం. ఒక్క మొగ్గం వేసే కార్మికునికి వెనుకంగా ముగ్గురు కార్మికులు అవసరం ఉంటారు. ఒకరు చిటికీలు పోసేవాళ్ళు, ఒకరు రంగులద్ది డిజైన్లు తయారు చేసేవాళ్ళు, వాళ్ళు నేసేవాడు. కాబట్టి ముగ్గురు అనుబంధ కార్మికులు ఉంటారు. ప్రతి ఒక్కరికి జియోటాగ్ కల్పించాలి, ఈ చేనేత రంగాన్ని కాపాడాలి. ఈ మధ్య కాలంలోనే గట్టుపల్లో ముగ్గురు నలుగురు చేనేత కార్మికులు అన్నం లేక ఇబ్బందులకరంగా ఉండి ఆఖరి మరణాలతోటి చనిపోయారు. ఒకరు హార్ట్ అటాక్ వచ్చి ఒక లేడీస్ చనిపోయింది. ఈ విధంగా ఆఖరి చావులు ఆపాలి. కాబట్టి ఈ గవర్నమెంట్ గతంలో ఉన్న పాలసీలు ఏవైతే ఉన్నాయో ఆ పాలసీలు అమలు చేయాలి.